Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో తిన్నా కొద్దీ తినాలనిపించే క్రిస్పీ చెక్కలు చేసి చూపించబోతున్నాను. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలాగే చాలా గుల్లగా కూడా వస్తాయి. బియ్యం పిండిలో నేను చెప్పే కొలతలతో ఈ రెండు పప్పులు కలిపి చెక్కలు చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు కూడా. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బౌల్లోకి 1/4 కప్ పెసరపప్పు, 1/4 కప్ మినపప్పు వేసుకోవాలి. దీనిలోకి వేడి నీళ్ళు పోసుకుని 15 నిమిషాల పాటు ఈ పప్పును నానబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత పప్పు ఈ విధంగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పప్పును ఒకసారి బాగా కడుక్కుని వాటర్ అంతా వంపేసి మిక్సీ జార్లోకి వేసుకుని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ను పక్కన పెట్టుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక చూపిస్తున్నానండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక పాత్రలోకి 2 కప్పుల బియ్యం పిండి వేసుకోవాలి. మీ రుచికి సరిపడినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ మిరియాలను కచ్చాపచ్చాగా దంచుకుని హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుని ఫస్ట్ ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ వేడి చేసుకుని చిన్న గరిటతో 2 గరిటల నూనె వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం చేత్తో ఈ విధంగా పట్టుకుని చూసినప్పుడు ఇది షేప్ ఫామ్ అవ్వాలండి. ఇలా కనుక లేకపోతే మరికొద్దిగా ఆయిల్ వేసుకుని పిండంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే మిక్సీ చేసుకున్న పేస్ట్ ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. తరువాత 3 పచ్చిమిరపకాయలను చాలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఫైన్గా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఈ పెసరపప్పు పేస్ట్ అంతా కూడా బియ్యం పిండిలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా బాగా కలుపుకోవాలండి. తరువాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఒకేసారి కనుక వాటర్ ఎక్కువ వేసుకుంటే కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతుంది. కాబట్టి చూసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పిండిని సాఫ్ట్గా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏదైనా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకుని ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొద్దిగా మిశ్రమాన్ని తీసుకుని రౌండ్గా బాల్స్ లాగా చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ మీద పెట్టుకుని పైన మరలా ఏదైనా కవర్ కానీ లేదా బటర్ పేపర్ కానీ పెట్టుకుని ఫ్లాట్గా ఉండే గిన్నెతో ఇలా చెక్కల్లాగా ఒత్తుకోవాలండి. మరీ లావుగా కాకుండా మరీ పలుచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకుని వీటిని వేడిగా ఉండే ఆయిల్లో వేసుకోవాలి.
కడాయికి సరిపడినన్ని చెక్కలు చేసుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 5 సెకండ్స్ తర్వాత వీటిని రెండో వైపుకు ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని ఆయిల్ నుంచి బయటకు తీసుకోవాలి. ఈ విధంగానే కలిపి పెట్టుకున్న పిండంతటినీ కూడా చెక్కలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే చెక్కలు రెడీ అయిపోయాయి. ఈ చెక్కలు ఈవినింగ్ టైంలో తినడానికి చాలా బాగుంటాయండి. మనం చాలా రకాల చెక్కలు చేస్తూ ఉంటాము, కానీ ఇలా మినప్పప్పు పెసరపప్పు పేస్ట్ చేసి బియ్యం పిండిలో కలిపి చెక్కలు చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.